अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
అంటే వాళ్ళ దగ్గర సమాచారం తీసుకున్న తర్వాత ఏ ఏ డేట్లలో అయితే నా మీద బాగా ఫోకస్ ఉంది అని వాళ్ళు చెప్పిర్రో ఆ డేట్లలో నా మీద కొన్ని కేసులు కావడం జరిగింది అసెంబ్లీ ఎన్నికలలో. ఏమంటే ఏదో మా కార్యకర్తల ఇళ్ళ మీద రైడింగ్ చేసి, మా ఇండ్ల మీద రైడింగ్ చేసి, మా ఫ్యాక్టరీల మీద రైడింగ్ చేసి, అప్పుడు ఏంటంటే ఒక ప్రచారం కూడా ఉండిండే, కృష్ణ అయ్యి ఇస్తాడంట అయ్యి ఇస్తాడంట అంటే ఒకసారి ఫ్యాక్టరీ మీదకి వచ్చి ఏవయ్యా నువ్వు పట్టగొలుసులు దాపెట్టినావంటే ఏడు నేను చూపి అని చెప్పి ఒక రోజు రావడం, 12వ తారీఖు అనుకుంటా, అది 12వ తారీఖు ఆ రోజుది కూడా ఆ రోజు ఇట్లా ఉంది. అయితే యాక్చువల్గా వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే 2 నెలల నుంచి ట్యాపింగ్ అయిందండి మీది, కాకపోతే 45 రోజుల ట్యాపింగ్ వివరాలు వాళ్ళు హార్డ్ డిస్క్లన్నీ నాశనం చేసిండ్రు. ఆఖరి 15 రోజుల హార్డ్ డిస్క్లు ఏవైతే ఉన్నాయో అవి ఎన్నికలు కాగానే 3 రోజుల్లో గవర్నమెంట్ దిగిపోయింది కాబట్టి మా చేతికి వచ్చినవి, దీని మీద విచారణ సందర్భంగా మిమ్మల్ని పిలవడం జరిగింది అని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా అప్పుడున్న ప్రభుత్వాన్ని కానీ అప్పుడున్న ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానీ, అది షాద్నగర్లో ఉండొచ్చు, రాష్ట్రంలో ఉండొచ్చు, మనకి ఓ పౌరులకి కానీ ఎవరికైనా కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారి యొక్క సారథ్యంలో రచించిన రాజ్యాంగంలో 7 ప్రాథమిక హక్కులు ఉన్నాయి. ఒకటి స్వేచ్ఛగా ఉండడం, 2 సమానత్వంగా అందరం సమానంగా ఉండడం, 3 మత స్వాతంత్ర్య హక్కు, 4 విద్యా సాంస్కృతిక హక్కు, 5 రాజ్యాంగ పరిరక్షణ హక్కు, ఆస్తి హక్కు. ఒక హక్కుని 1978లో అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం 44వ సవరణ ద్వారా తీసేసింది. 6 ప్రాథమిక హక్కులు అయితే రాజ్యాంగం మనకు ప్రసాదించింది. మన రాజ్యాంగము ఈ 6 ప్రాథమిక హక్కులని రక్షించడానికి జన్మించిన రాజ్యాంగాన్ని, అందులో ఉన్న హక్కులని, స్వేచ్ఛ అనే హక్కుని హరించే విధంగా అప్పుడున్న ప్రభుత్వం చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. అప్పుడు ఒక సందర్భంలో అదే పార్టీలో ఒక పెద్ద మనిషి ఈయనకి టికెటే రాకుండా చేస్తా అని చెప్పిండు. ఆయన ఏం వినడో నా ఫోన్లలో ఏం చేసిండో అంటే నేను రకరకాల సందర్భాలు మీ ముందు పెడుతున్నా. అది కాలానుగతంగా టికెట్ కూడా రాలేదు. తర్వాత నేను ఎలక్షన్ చేస్తుంటే మా పిల్లల్ని ఇబ్బంది పెట్టడము, కేసులు పెట్టడం, 8 కేసులు అయినాయి నాకు అసెంబ్లీ ఎన్నికలలో. అసెంబ్లీలోనే హైయెస్ట్ కేసులు ఎదుర్కొంటున్నది నేనే ఇప్పటికి కూడా ఎన్నికల కేసులో ఒక అభ్యర్థిగా.
ఏం సాధించారు మీరు? ఆ రెండేళ్లలో నేను మీలాంటి పాత్రికేయ మిత్రులతో వ్యక్తిగతంగా మాట్లాడేది, ఎందుకంటే మాకు ఫీడ్బ్యాక్ కావాలి, ప్రజల్లో నిలబడ్డాం కాబట్టి మేము మంచి చెడ్డ మా యొక్క వెనుక వీపు మాకు తెలియదు కాబట్టి మేము మాట్లాడాల్సి వస్తుంది. పాత్రికేయులతోని, వ్యాపారస్తులతోని, డాక్టర్లతోని, లాయర్లతోని, సమాజంలో పేరు ప్రతిష్టలు ఉన్న పెద్ద మనుషులతోని, ఓటర్లతోని, కుల సంఘాల పెద్ద మనుషులతోని అనేక మందితో మాట్లాడడం జరిగింది.
అంత లాంగ్ ఉండరు అది.
నా ఫోను మీరు 24 గంటలు విన్నారంటే నాతోని వాళ్ళు మాట్లాడిన మాటలన్నీ కూడా మీరు విన్నట్టే కదా. అంటే సుమారు నేను మాట్లాడిన 50,000 మంది యొక్క గోప్యతను మీరు హరించారు. నా ఒక్కరిని కాదు మీరు హరించింది హక్కు. నాతో పాటు మాట్లాడిన, నాతో ఫోన్ మాట్లాడి నాకు సంఘీభావం తెలిపిన 50,000 మంది యొక్క స్వేచ్ఛని మీరు హరించారు. మళ్ళీ అదే 50,000 మందితో మీరు ఓట్లు వేయించుకోవడానికి ప్రయత్నం చేశారు. అంటే ఎంత మోసపూరితమైన వైఖరి ఇది. ప్రజలకి ఈ విషయం తెలిసిన తర్వాత వాళ్ళ హక్కులని వాళ్ళ మెదడులోకి మీరు పోగలిగేంత నియంతృత్వంలో పోకడలకు మీరు పోయిన తర్వాత ప్రజలు ఏమనుకుంటారు, రానున్న రోజుల్లో మన గురించి ప్రజలు ఏమనుకుంటారు అనేది కూడా కొంత ఆలోచించాలి. మరి నేను బాధాకరంగా చెప్తున్నా, కేవలం నేను నా భార్య గురించి మాట్లాడతలేను, ఎందుకంటే అందరికీ సంసారం ఉంటుంది, ఆయన కొత్తగా ఏం చేసేది లేదు, నేను వేరే కొత్తగా పాతగా చేసేది లేదు. కానీ మిగతా ప్రజల యొక్క గోప్యత గురించి మాట్లాడుతున్నాను, నేను సామాన్యమైన ఓటర్ల గోప్యత గురించి మాట్లాడుతున్నాను. ఇంకా ఎంతమంది మీద ట్యాపింగ్ చేసారు మీరు? నేను పేర్లు, ఎందుకంటే ఎంక్వైరీలో ఇంకా పేర్లు తెలియలేదు సార్. మేము అడగడం జరిగింది, సార్ మరి మీరు డైరెక్ట్ రాష్ట్ర ప్రభుత్వం చేయించిందా, ఇక్కడున్న వాళ్ళు ఎవరైనా ప్రోద్బలం ఉందంటే అక్కడ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని ఎవరిది ట్యాపింగ్ చేయాల్సి వస్తుంది అని చెప్పి తీసుకొని చేసి ఉంటారు. అది కూడా ముందు ముందు ఫ్యూచర్లో అవి కూడా వస్తాయి విచారణలో. ముఖ్యంగా వాళ్ళ లీడర్ చెప్పినట్టు పొట్టోని పొడుగోడు కొట్టిండు, పొడుగోని పోషమ్మ కొట్టింది. ఏం సాధించిన? ఓడిపోయింది కదా, ఏం సాధించినావు? మళ్ళీ ఒకవేళ మళ్ళీ గెలిచింటే నాతోని మాట్లాడిన 50,000 మందిలో 100 మందో 200 మందో జర్నలిస్టులు, డాక్టర్లు, లాయర్లు సంఘీభావం తెలిపిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ఏం చేసేటోళ్ళు మీరు? వాళ్ళని ఏం చేసేటోళ్ళు అంటే వాళ్ళ మీద కక్ష సాధించాలనే కదా. ఇది నియంతృత్వం పోకడ కాదా? ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. హక్కు ఎప్పుడైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందరికీ ప్రసాదించిండో దాన్ని గుంజుకుంటున్నారు కదా మీరు, దాన్ని గుంజుకొని ఎంజాయ్ చేసారు కదా రాజ్యాన్ని. దాని పర్యవసానాలు ఇట్లే ఉంటాయి. మొన్న 70,000 వస్తే రేపు పొద్దున 7,000 కూడా రావు. పద్ధతి మార్చుకోవాలి ఇప్పటికైనా. ఆ థాట్ ప్రాసెస్ అంటే మెదడులో ఉన్న ఆలోచన ప్రక్రియ తీసేసుకుంటే తప్ప ముందుకు పోరు అనేది నా అభిప్రాయం.
దాంతోపాటు నేను ఇక్కడ ప్రజలకి ధన్యవాదాలు చెప్పాల్సింది ఏంటంటే, పాత్రికేయ మిత్రులకు కానీ, ఇంత రాజ్యహింస, ఇంత రాజ్యం యొక్క ఒత్తిడి ఉన్నా నాకు టికెట్
హలో. నమస్తే. ఓకేనా?
రాకున్నా ఓ 32,000 ఓట్లు, నీ ఓట్లలో సగం ఓట్లు అయితే నేను తెచ్చుకున్నా కదా.
కాల్ రైట్ రైట్ అట్లే.
మీరు అనుకుంటుండొచ్చు మేము మాకు ఎన్ని ఓట్లు వచ్చినాయి, లేకుంటే విజయము నైతికంగా పాలమూరు విష్ణువర్ధన్ రెడ్డిదే, విజయము నైతికంగా సింహందే. సింగిల్గా ఉంచగలిగారు మీరు, కానీ ప్రజలు తోడై ఇవాళ నైతికంగా విజయం సాధించేట్టు చేశారు. మేము ఈ సందర్భంగా ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేసేది ఏంటంటే, 600 మంది సాక్షుల్లో దాదాపు 500 మంది అటెండ్ అవుతున్నారు. వాళ్ళందరూ కూడా ఓపెన్గా స్టేట్మెంట్ ఇస్తున్నారు వివరాలతోని. నేను నాకున్న 8 కేసుల వివరాలు ఏ ఏ రోజుల్లో ఏ ఏ కేసులు అయినాయి, ఏమేమి రైడింగ్లు అయినాయి, ఏమేమి గుంజుకొని పోయినరు, ఏమేమి తీసుకుపోయినారు అని ఆంది ఇక్కడ చెప్పకపోయినా అక్కడ పోలీసుల ముందు అన్ని చెప్పడం జరిగింది. మరి ఇంత క్లియర్గా మేము సాక్ష్యాలు ఇస్తున్నప్పుడు మీ కాంగ్రెస్ ప్రభుత్వం విచారణ చేపడుతుంది కదా, దీనికి బాధ్యులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాను నేను. మా కోసం కాదు ఇది, ప్రజల యొక్క స్వేచ్ఛ కోసం ఇది. రానున్న రోజుల్లో ఇంకెవరు కూడా పాత్రికేయులు కానీ మాలాంటి వాళ్ళవి కానీ ఫోన్లు ట్యాపింగ్ చేసి వాళ్ళ వ్యక్తిగత గోప్యతకు భంగం కలిగించవద్దు. ఈ పౌరుల ప్రాథమిక హక్కులకి భంగం కలిగించకూడదు. అది చూడాలంటే అట్లా చేయాలంటే భయపడేటట్టుగా శిక్షించాలి. ఒకవేళ అట్లా శిక్షించకపోతే ఇప్పుడున్న అధికార పార్టీ అప్పుడున్న పార్టీకి ఒప్పందం కూర్చుకొని లోపాయికారిగా ఒప్పందం కూర్చుకుందని భావించాలి.
అన్నా మీరు అయిపోయిందా ప్రెస్ మీట్ అయిపోయిందా? ఇప్పుడు అది
సో అప్పుడున్న ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు గారు క్లియర్గా, ఇప్పుడు నేను నిన్న పోయినప్పుడు అక్కడున్న ఏసీబీ గారిని అడిగితే ఎవరు చేసింది సార్ ఇదంటే ఖచ్చితంగా అప్పుడున్న టీఆర్ఎస్ పార్టీ వాళ్ళే చేసిరు అని ఆయన పేరుతో సహా ఉటంకించడం జరిగింది.
మీకు ఏమైనా అనుమానం వచ్చిందా ఇంతకుముందు ఇట్లా మాది ఫోన్ ట్యాపింగ్ వచ్చిందని చెప్పేసి ఏమైనా కంప్లైంట్ ఇట్లా చేశారా మీరు?
రాలేదన్నా వస్తే నేను హాస్పిటల్లో అయ్యేంత ఒత్తిడి రాదు నాకు.
లేదు లేదు, ఇప్పుడు కాదు, ఎలక్షన్స్ కాదు, ఎలక్షన్స్ అయిన తర్వాత ట్యాపింగ్ వచ్చి మీరు ఏమైనా పోలీసు వాళ్ళని అప్రోచ్ అయ్యారా?
వచ్చింది. నాకు ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడే ఒక ప్రక్రియలో, ఇప్పుడు ఎలక్షన్ జరుగుతున్నప్పుడు పోలీసులు మన మాట వినే పరిస్థితి లేదు, నెంబర్ 1. ఇప్పుడు మేము కొన్ని రైడింగ్లు అయినాయి, కొన్ని కేసులు అయినాయి మా మీద. ఆ కేసులైన సందర్భంలో నరేందర్ రెడ్డి అని ఒక పిల్లగాని ఒక ఉదాహరణ చెప్తాను నేను మీకు. సంతాపూర్లో నరేందర్ రెడ్డి అని ఒక పిల్లగాడి ఇంట్లో 20 హెల్మెట్లు ఉన్నాయి. ఎప్పటి అయ్యి? మేమెప్పుడో ట్రస్ట్ ఉన్నప్పుడు ఇచ్చిన హెల్మెట్లు మన ఇంట్లో మిగిలిపోయినాయి. రెగ్యులర్గా నేను ఆ పిల్లగానితో మాట్లాడుతున్నా, చేస్తున్నా. మరి వాళ్ళు పిల్లగాని ఇంట్లో పైసలు ఉన్నాయనుకుర్రు, హెల్మెట్లు అనుకో, మన ఇంట్లో లోపల పోయి ఇంట్లో మన దేవుని గారిని ఒకటే తీసుకొచ్చి బయట పెట్టి కేసు పెట్టి వాళ్ళ భార్య వాళ్ళ అమ్మనే మర్చిపోయారు. వాళ్ళ ఇంట్లో ఏం దొరకలే వాస్తవానికి, ఏం దొరకకుండా హెల్మెట్ పట్టుకొచ్చి కేసు పెట్టి.
ఒకటి నాకు అనుమానం ఏంటంటే ఒకటి.
అభిమానంతో ఓట్లేసే ప్రజలు నా వైపు ఉన్నారు. అవతల పార్టీకి ఏమో పార్టీ పరంగా సెట్ అయిన ఓట్ బ్యాంక్ ఉంది, ఇంకో పార్టీకి పార్టీ పరంగా సెట్ అయిన ఓట్ బ్యాంక్ ఉంది. నన్ను బలహీనం చేస్తే ఆ ఓట్లను డైవర్ట్ చేసుకోగలుగుతారు. నా దగ్గర ఉన్న కేడర్ ఇప్పుడు ఈ పిల్లలే, పెద్ద పదవులు ఉన్న వాళ్ళు కాదు. వీళ్ళని భయపెట్టో కింది స్థాయి వరకు ఈయనకున్న యంత్రాంగాన్ని వీక్ చేస్తే ఆటోమేటిక్గా ఈ ఓట్లని మేము ప్రభావితం చేసుకొని మార్చుకోగలుగుతామనే ఉద్దేశంతో నా ట్యాపింగ్ చేశానని నేను భావిస్తున్నాను. ఎందుకంటే నేను బలహీనంగా కనపడ్డా. నాకు అప్పుడు గాడ్ ఫాదర్ లేడు, ఓ పార్టీ లేదు, ప్రజల మద్దతే ఉంది. నన్ను ఇంకా బలహీన పరిస్థితి నాకు వచ్చే ఓట్లు షిఫ్ట్ అయితేనే ఉద్దేశం వాళ్ళకు ఉండొచ్చు.
తర్వాత నాయకుడు, స్థానిక నాయకుడు మీకు ముందే చెప్పినట్టున్నారు కదా, మీకు బీజేపీ టికెట్ రాదని ఘంటాపథంగా చెప్పిన నాయకుడు ఎవరు?
నాకు వారం పేర్లు వద్దులే,
కానీ నాయకుడు స్థానిక నాయకుడేనా, మీ పార్టీకి చెందిన వాడేనా, లేకపోతే
స్థానిక నాయకుడే కాదు కాదు,
పక్క పార్టీ.
ఫోన్ ట్యాపింగ్ చేయించిన నాయకుడా?
XYZ.
ఈ ట్యాపింగ్ వ్యవహారంలో ఇప్పటివరకు కేవలం అధికారుల పాత్రనే బయటకు వచ్చింది. గత ప్రభుత్వంలో పెద్దలు ఎవరున్నారు, పార్టీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళ పాత్ర ఎంత ఉంటుంది, ఎంత ఉండబోతుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? దీంట్లో న్యాయం జరుగుతుంది అనుకుంటారు మీకు?
100% అప్పుడున్న పార్టీ అధినేతలేదే ఉంటుంది పాత్ర. ఇప్పుడు ఒక ఆఫీసర్కి ఆఫీసర్ డ్యూటీ చేస్తాడు, అధినేత చెప్పిన డ్యూటీ చేస్తాడు. ఆఫీసర్కి ఏముంటుందండి? ఖచ్చితంగా ప్రభుత్వ అధినేత చెప్తే తప్ప చేసే అవకాశం అయితే లేదు. 100% వాళ్ళ పాత్ర వస్తుందని అయితే బయటపడుతుంది. ఎందుకంటే నాదేమో ఒక నియోజకవర్గం సంబంధించిన విషయం, రాష్ట్రానికి సంబంధించిన నాయకులది. ఇంకా ముఖ్యంగా వాళ్ళ పార్టీలో ఉన్న నంబర్ 1, 2, 3 ఏ ట్యాపింగ్ చేసిరు. మీరు మళ్ళీ నోట్ చేసుకోండి నేను చెప్పిన పాయింట్. నేను నిన్న పోయిన అక్కడ విచారణలో జరుగుతున్న మాటల్లో పేర్లు చెప్పాను. వాళ్ళ పార్టీలో నంబర్ 2, 3 ప్లేస్లో ఉన్న నాయకుడు ఫోన్ కూడా ట్యాపింగ్ చేశారు. నేను ఇంకొకటి అడుగుతున్నా, మీ పార్టీలో ఉన్న నాయకులే ట్యాపింగ్ చేసి, మీ కార్యకర్తలే ట్యాపింగ్ చేసి అసలు ఏం సాధించదలుచుకున్నారు? కానీ ఒక రాజకీయ నాయకుని యొక్క పరిణామము కార్యకర్తల ద్వారా కానీ పార్టీలో కానీ ఒక విశ్వాసంతో నడవాలి. భార్యాభర్త రిలేషన్ ఎట్లుంటుందో ఒక కార్యకర్తకి నాయకుడికి అంత మంచి సంబంధాలు, సత్సంబంధాలు ఉండాలి. కార్యకర్తల మీద ట్యాపింగ్ చేస్తే మన పార్టీ లీడర్ల మీద ట్యాపింగ్ చేస్తే, ప్రతిపక్ష నాయకుల మీద ట్యాపింగ్ చేస్తే, జర్నలిస్టుల మీద ట్యాపింగ్ చేస్తే, డాక్టర్ల మీద ట్యాపింగ్ చేస్తే, లాయర్ల మీద చేస్తే ఏం సాధించాలనుకున్నారు? ఎందుకంటే రాజుల కాలంలో ఉండే గూఢచారులు ఎవరంటే వారంటే ఇక్కడ రాజ్యాంగానికి నువ్వు పిలిచి ఇచ్చిన విలువైంది.
మీతో పాటు ఇంకెవరన్నా?
ట్యాపింగ్ అయింది, నాది మాత్రం కంటిన్యూ ట్యాపింగ్ అయింది. వేరే వాళ్ళ వచ్చినాయని అలా ఏం చెప్పలేదు. ఇంకా ఒకవేళ వచ్చింటే ఇప్పటికల్లా ఫోన్లు వస్తుండే సార్ అని చెప్పారు వాళ్ళు.
షాద్నగర్లో పాలాము
అన్న, మీ దగ్గర ఏమైనా కంప్లైంట్ తీసుకురా నిన్న వాళ్ళు?
ఒకటి స్టేట్మెంట్ రికార్డ్ చేసిర్రు.
స్టేట్మెంట్ రికార్డ్ చేశారు.
స్టేట్మెంట్ రికార్డ్ చేసిర్రు.
ఇప్పుడు ఈ 50,000 మంది మీతో మాట్లాడిన షాద్నగర్ ప్రజలు, ఇంతమంది తరపున మీరేమన్నా మళ్ళీ ప్రత్యేకంగా షాద్నగర్ పోలీస్ ఏమన్నా లోకల్ లీడర్ల మీద కానీ స్టేట్ లీడర్ల మీద కంప్లైంట్ ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
నేను హైకోర్టులో రిట్ వేస్తున్నాను. దీనికి రిట్ ప్రాథమిక హక్కుల భంగాన్ని కలిగినప్పుడు స్టేషన్ కాదు ఇది, హైకోర్టు సుప్రీంకోర్టు రిట్ తీసుకుంటుంది డైరెక్ట్. ఎందుకంటే This is a fundamental right. రాజ్యాంగం ఏర్పడిందే ఈ హక్కుల కోసం. రాజ్యాంగం ఏర్పడింది వేరే వాటి కోసం కాదు. మనకి ఎన్నికల కోసం రాజ్యాంగం ఏర్పడలే. ఈ 6 ప్రాథమిక హక్కులను కాపాడనీకి ఉన్నదే రాజ్యాంగం. రాజ్యాంగం ఏమి ఇచ్చిందంటే ఈ 6 ప్రాథమిక హక్కుల భంగం కలిగితే డైరెక్ట్ హైకోర్టులను రిట్ వేయచ్చు, మీరు సుప్రీంకోర్టులను రిట్ వేయచ్చు. నేను రిట్ వేస్తున్నా హైకోర్టులో ఇంప్లీట్ అవుతున్నాయి కేసులో. ఈ షాద్నగర్ నియోజకవర్గ
ఎవరిపైన?
చెప్పు నాయన.
ప్రజల తరఫున ఇస్తున్నా నేను అప్పుడున్న ప్రభుత్వం మీద.
హలో, నమస్తే నాయన, చెప్పు నాయన.
ఇప్పుడు విచారణ చేయమని వేస్తున్నాం. ఎందుకు వేస్తున్నాము? నా కోసం కాదు, నాతో మాట్లాడిన 50,000 మంది ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి గోప్యతను వీళ్ళు హరించారు.
ఏ తెలియదు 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 తెలియదు, ప్రెస్ మీట్లో ఉన్నా, బయటకు వచ్చి చేస్తాను. ప్రెస్ మీట్లో ఉన్నా, పాలమూరు విషయంలో ప్రెస్ మీట్లో.
వాళ్ళందరి తరఫున నేను రిట్ వేస్తున్నాను.
అంటే దీని వెనుక స్థానిక బీఆర్ఎస్ నాయకుల పాత్ర ఉన్నట్లు మీకు అనుమానం?
పేర్లు లేదు, కానీ స్థానిక బీజేపీ నాయకుల పాత్ర ఉంటేనే, బీఆర్ఎస్ నాయకుల పాత్ర ఉంటేనే అక్కడ ఆ నంబర్ నోట్ అయ్యి ట్యాపింగ్ అవుతుంది అని అక్కడ వాళ్ళు చెప్పడం జరిగింది.
బీఆర్ఎస్
కాంగ్రెస్
ఇంకా గుంజి గుంజితే కూడా ఏం లేదు ఆడ.
నా వాళ్ళు 600 మంది చేసిరని చెప్పిండ్రు.
పట్టి పట్టి గుంజితే కూడా ఏం లేదు అన్న, అంతా అయిపోయింది.
చేశారంట. అనుమానం మనకు ఇద్దరు మూడు మంత్రులు ఉన్నాయి, నెంబర్ 1, 2, 3లో ఉన్నాయి, ఒకరిద్దరు ఉన్నాయి, మీలాంటి వాళ్ళు చాలామంది ఉన్నాయి, మీ కాన్స్టిట్యున్సీలో మాత్రం మీదే వచ్చిందని చెప్తారు.
నాకు సుఖం వచ్చినాయి నాయన.
అంటే వాటా డిస్కమ్స్ మొత్తము నష్టమైపోయినాయి.
ఆ ప్రవీణ్ రావు ఆయన ధ్వంసం చేసి, ప్రణీత్ రావు
ప్రణీత్ రావు
ప్రణీతరావు
ధ్వంసం చేసిండు. అది సీసీ కెమెరాలో కూడా కనపడుతుంది.
ఓకే.
ఆయన ఆఫీస్కి రావడం, ఆ హార్డ్ డిస్క్ ఎత్తుకుపోవడం.
తీసుకో. ఆ కట్టర్తో ముక్కలు ముక్కలు కట్ చేసి మూసిలు వేసేసి.
అన్నా, ఇప్పుడు ఒక్కటి చేయడానికి కారణం అనేది మీకేమన్నా అనిపిస్తుంది సార్?
ఏ కాన్స్టిట్యున్సీ వైజ్గా, అది కాన్స్టిట్యున్సీ వైజ్గా
షాద్నగర్ ప్రజల నైతిక విజయం ఇది.
అవును, ఉమ్మడి పాలమూరు మంత్రులు కూడా ఉన్నారు.
ఉంటే ఉండొచ్చు, కానీ ఇది చెప్పరు కదా, ఉండొచ్చు.
మీకేమన్నా చెప్పారా? మంత్రులు కూడా ఉన్నారు, వాళ్ళ తరఫు.
అంటే షాద్నగర్ ప్రజలు ఒక ఇండిపెండెంట్ అభ్యర్థికి ఇచ్చిన గుర్తింపు అనుకోండి ఇక మీరు. వాళ్ళని అంత భయపెట్టింది షాద్నగర్ ప్రజల గుర్తింపు.